హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను, బాగున్నారని కోరుకుంటున్నానండి. నేను ఈరోజు మామిడికాయ తొక్కు పచ్చడి చేశానండి. మొదటిసారి చేస్తున్నాను. అయితే మేము ఎక్కువగా ఊరగాయలు తినమండి మేము పచ్చళ్ళు అయ్యిని. అందుకని ఇది ఉప్పు ఊరగాయలాగా ఉంటుంది కాబట్టి పిల్లలు తింటారో తినరా అని నేను కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేశానండి. అసలు టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. నేను మొదటిసారి తినడము చేయడం కూడానండి. ఇది ఎప్పుడు కూడా చేయలేదు, తినలేదు. మామూలు తీపి ఆవకాయ పెట్టుకుంటాం కానీ ఈ ఆవకాయ ఇప్పుడు పెట్టలేదండి నేను. ముందుగా కొద్దిగా ఆయిల్ వేసుకొని మెంతులు ఆవాలు వేయించుకోవాలండి. ఇది నేను రమారవి గారు సుమన్ టీవీలో చేస్తే చూశానండి. దాంట్లో నేను ఓన్లీ బెల్లం ఒకటే యాడ్ చేశానండి. మిగతాదంతా మేడం ఎలా చెప్తే అలా చేశాను. కొంచెం మెంతులు ఆవాలు ఎర్రగా వేగాలంటండి. నేను కొంచెం వేపుతో అంటే మరీ అంత ఎర్రగా వేపలేదు, ఆవిడ చేశారు. కొంచెం డార్క్ కలర్ వచ్చిందనమాట పౌడరు. నాది అంత డార్క్గా రాలేదు కానీ బాగానే వచ్చిందండి. మరీ లైట్ కలర్ అయితే మాత్రం రాకూడదు, ఇలాగ వచ్చినా కూడా పర్వాలేదు. కానీ కొంచెం ఎర్రగా వేగిన తర్వాత చల్లార పెట్టుకొని పొడి చేసుకొని పక్కన పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒకటి రెండు మామిడికాయలు కలిపి కలిపేసుకున్నా కూడా చాలా ఫాస్ట్గా అయిపోద్దండి. అంతేకాకుండా ఈరోజు పెట్టుకున్నామంటే రేపటి నుండి యూజ్ చేసుకోవచ్చు. పచ్చడి అయితే మాత్రం చాలా టై టేస్ట్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి చెప్పండి. ఇది ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, బ్యాచిలర్స్ కూడా, హాస్టల్లో ఉన్న వాళ్ళు కూడా చేసేసుకోవచ్చండి. ఎందుకంటే ఎండబెట్టాల్సిన పని లేదు ఈ పచ్చడికి. చాలా ఫాస్ట్గా తొందరగా అయిపోయింది. ఆ తర్వాత అవి చల్లారే లోపల మనం రెండు మామిడికాయలు తీసుకున్నానండి నేను. వాటిని తొక్క తీసేసి కూరుకొని ఉంచుకున్నానండి. మీరు ఒకవేళ కూర కూరుకునేది లేకపోతే మిక్సీలోని పల్స్ చేయండి ఒకటి రెండు సార్లు. చేస్తూ ఉంటే అలాగ ఆపాపి చేస్తూ ఉంటే కూరలాగా అయిపోద్ది. అలాగైనా పర్వాలేదు. లేదంటే చిన్న ముక్కలు సన్నంగా తరుక్కోగలిగితే అలా సన్నంగా తరుగు తరిగేసుకున్నా పర్వాలేదు, తొందరగా అయిపోద్దండి. ఆ తర్వాత బెల్లం తురుముకొని ఉంచుకోవాలి. నేను ముప్పావు కప్పు అంటే ఒక కప్పు తీసుకున్నాను మెజర్మెంట్ కోసమని. అందులో ముప్పావు కప్పు బెల్లం వేసుకున్నానండి. అంతే ఉప్పు కూడా వేసుకున్నానండి. బెల్లం ఎంత వేసుకుంటే ఉప్పు అంత వేసుకున్నాను. కారం మటుకు ఉప్పు కంటే ఎక్కువ వేసుకోవాలండి. అందుకే ఒక కప్పు కారం వేసుకున్నాను నేను. మేడం అలాగే చెప్పారు, అందుకే నేను అలాగే ట్రై చేశాను చూద్దామని. అసలు చాలా టేస్ట్గా వచ్చి బాగుందండి. మీకు పులుపుని బట్టి ఒకవేళ మామిడికాయ పుల్లగా ఇష్టం అనుకుంటే మటుకు కారం తగ్గించుకోండి, లేదంటే ఈ కారం సరిపోద్ది. ఉప్పు కంటే కారం కొద్దిగా ఎక్కువ ఉంటే చాలు అనమాట, ఇంకేం అవసరం లేదు. ఇది మామూలు ఆవపిండి అండి, షాపులో దొరికేదే. కొంచెం ఒక రెండు చెంచాలు ఆవపిండి వేసాను, అంటే జస్ట్ ఇగురు గురించే, ఇంకేం కాదు. ఆ తర్వాత మనము మెంతులు ఆవాలు వేపుకొని పొడి చేసుకున్నది ఉంది కదండి, అది ఒక నాలుగు మూడు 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 టేబుల్ స్పూన్లు వేసానండి. అది ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు ఉంటుంది.
వేసి మొత్తం అన్నీ కలుపుకోవడమేనండి. చాలా సింపుల్ అసలు. మీకు ఎంత ఫాస్ట్గా అంటే నాకైతే పావు గంటలో మొత్తం అయిపోయిందండి ప్రాసెస్ అంతాను. అసలు ఎక్కువ టైం కూడా తీసుకోలేదు. నాకు ఆయిల్ తక్కువ ఉండడం వల్ల నేను కొంచెం లేట్ లేట్ అయ్యింది నాకు. తక్కువ ఆయిల్ కూడా వేసాను, ఎక్కువ ఆయిల్ వేయలేదు. ఎక్కువ ఆయిల్ వేసుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. కొంచెం పసుపు కూడా వేసుకోండి, మంచి కలర్ వస్తుంది. ముందు ఇప్పుడు అంతా కలుపుకొని ఉంచుకోవాలి. మనము తురుములో కనుక అన్నీ వేసుకున్నాం అనుకోండి వన్ బై వన్ సామాను, అది ఎక్కడికక్కడ ముద్దల్లా పట్టేసి తురుమంతా కలదని చెప్పారు. అందుకని చెప్పి నేను వేరేగా పౌడర్ దాన్ని కలుపుకొని అప్పుడు దీన్ని తురుములో కలుపుకున్నానండి. ఇప్పుడు నాకు నూట ముప్పై ఐదు మంది సబ్స్క్రైబర్స్ అయ్యారండి. మీకు ఒకవేళ నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంతేనండి, ఇలా తురుములో కలిపేసుకోవడమేనండి. చూసుకోవాలి ఎంత ఎంత పడుతుంది అన్నది చూసుకొని పౌడరు నాకు కొద్ది మిగిలిపోయిందండి అందులోనే. మీకు టేస్ట్ని బట్టి మీరు వేసుకోవచ్చు, చూసుకొని వేసుకోవడమే. అలాగే నా వీడియోలు చూస్తున్న అందరికీ thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి కూడా చాలా thanks అండి. మనం దాన్ని చూసుకుంటే తెలిసిపోద్ది, అంటే పదును తడి ఎక్కువ లేకుండా చూసుకుంటే చాలండి. అంతేనండి, సింపుల్. ఇంక పోపు పెట్టేసుకోవడమేనండి. సో ఎక్కువ పని కూడా కాదు, చాలా ఫాస్ట్గా అయిపోయింది. నాకైతే ఆవకాయ పెట్టడం ఎంత ఈజీగా అనిపించిందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగొచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. సో మొదటిసారి చేశాను ఈ ఆవకాయ, చాలా టేస్ట్గా వచ్చి మా పాప కూడా తింటుంది. మీరు కూడా చేయండి, చిన్నపిల్లలు కూడా తింటారు, ఎందుకంటే బెల్లం ఉంటుంది కాబట్టి, కారంగా ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలు కూడా తినగలరు. అందుకు ట్రై చేసి చూడండి. తర్వాత పోపు పెట్టుకోవడమేనండి. కళాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది, నా దగ్గర ఆయిల్ తక్కువ ఉంది అందుకే తక్కువ ఆయిల్ వేసాను. అందులో ఆవాలు, మినపప్పు, శనగపప్పు, మీకు ఒకవేళ పప్పులు ఇష్టం లేకపోతే ఉట్టి ఆవాలే వేసుకోండి. పప్పులు ఇష్టం ఉంటే పప్పులు వేసుకోండి. వేసి అవి కొద్దిగా వేగిన తర్వాత కొంచెం మెంతులు కూడా వేయండి. మెంతులు వేసి కొంచెం ఎర్రగా వేగాక వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయ వేసుకోవడమేనండి, సింపుల్. ఇంకేం పెద్ద పని ఉండదు మనకి. చల్లారాక పోపు పోపు కలుపుకోవాలండి పచ్చళ్ళలోని, లేదంటే పచ్చడి నల్లగా వచ్చేస్తుంది వేడి మీద వేస్తే. కొంచెం చల్లారాక కలుపుకోవడమే. శన శనగ నూనె అయితే బాగుంటుందండి. శనగ నూనె కానీ నువ్వుల నూనె కానివ్వండి, చాయిస్ మీ ఇష్టం. శనగ నూనె అయితే పచ్చళ్ళు చాలా టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చండి. వెల్లుల్లిపాయలు, ఇంగువ, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని వేపుకొని చల్లారిన తర్వాత కలుపుకోవడమే. ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. వెల్లుల్లిపాయ కొద్దిగా వేగిన తర్వాత మనము చిన్న ఇంగువ కూడా వేసుకోవాలండి. పొడి ఉంటే పొడి కూడా వేసుకోవచ్చు ఇంగువ. అదే పలుకు ఉంది అందుకే పలుకు వేసాను, అది ఇంగువండి. పొడి ఉన్నా కూడా వేసుకోవచ్చు. సో మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా నచ్చుతుంది ఈ పచ్చడి. నాకు నచ్చింది. అసలు ఎక్కువ పచ్చళ్ళు తినము మేము, అలాంటిది నాకు నాకు నచ్చింది అంటే చాలామందికి నచ్చవచ్చు అని అనుకుంటున్నాను.
కొద్దిగా కరివేపాకు వేయండి. వేగి చల్లారిన తర్వాత మీరు కలిపేసుకోవడమేనండి పచ్చళ్ళలోనే. ఇంకా ఏమేమి పచ్చళ్ళు పెడతారో మీరు కామెంట్ బాక్స్లో చెప్పండి. నేనైతే తీపి ఆవకాయ పెడతానండి. ఈ ఈసారి ఈ మా ఇది పెట్టాను తొక్కు పచ్చడి. ఇంకంతే, మేము పెద్దగా పచ్చళ్ళు ఎక్కువ చేసుకోము. కొత్తిమీర పచ్చడి నిలవ పచ్చడి చేశాను కదండి, లాస్ట్ టైం పెట్టాను వీడియో, అదొకటి ఉందండి అంతే. సింపుల్ అండి. ఇలా చల్లారాక కలుపుకుంటే పచ్చడి రంగు మారదండి, మనకి ఎర్రగా ఉంటుంది. అసలు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కొద్ది పచ్చడి పెట్టుకుంటే అసలు అమృతంలా ఉందండి. చాలా టేస్ట్గా బాగుంది. దోశల్లోకి, ఇడ్లీలోకి, అన్నిట్లోకి బాగుందండి పచ్చడి. వేరేగా దోశల్లో చట్నీ చేసే టైం లేని వాళ్ళు ఈ పచ్చడి చేసి ఉంచుకుంటే చాలు. ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి వాళ్ళకి ఎండలో పెట్టే టైం ఉండదు కదండి. దీనికి ఎండ కూడా అవసరం లేదండి. నేను కలిపిన రోజు ఎలాగుందో ఇప్పటికీ అలాగే ఉందండి పచ్చడి. అది అసలు ఎండ అవసరం రాలేదు. అందుకే ఎండ తగలని ప్రదేశంలో ఉన్న వాళ్ళకి కూడా ఈ పచ్చడి పెట్టడం ఈజీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలోని కలుపుకొని తిన్నానండి. అసలు ఎంత రుచిగా ఉందో, రంగు చూడండి పచ్చడి ఎంత బాగా వచ్చిందో, అసలు చాలా బాగుందండి. Thanks అండి వీడియో చూసిన అందరికీ. బాయ్ అండి, ఉంటానండి, అంతేనండి.